Hello, good morning, welcome back to my channel Nimmy Srinu. Video కోసం ఎగ్జాస్ట్ ఫ్యాన్ చిమ్నీ కూడా ఆన్ చేయలేకపోతున్నాను. నెక్స్ట్ ఒక 1 మినిట్ తర్వాత మ్యారినేట్ చేసిన మటన్, కొబ్బరి powder, main ingredient kasuri methi, masala powder. That's it. ఇది మా బాబు జిమ్ కోసం అండి. జిమ్ చేస్తాడు డైలీను. జిమ్ చేసే పిల్లలకి ఇలా సింపుల్గా చేసేసి ఇచ్చామనుకోండి, చాలా చాలా హెల్దీ అనమాట ఇవన్నీ. నేను కంపల్సరీ కసూరి మేతి వేస్తే మంచిగా ఉంటుంది. ఇంకా లిడ్ పెట్టేశాను. ఒక 10 విజిల్స్ వచ్చిందంటే ఆఫ్ చేసేసుకోవడమే. ఈలోపు కొత్తిమీర రసం చేసేస్తాను. కొత్తిమీర రసంకి ప్రాసెస్ స్టార్ట్. కొత్తిమీర రసం అంటే ఏం లేదండి, తాలింపులో ఇంత కొత్తిమీర వేసేసుకోవడమే, ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకోవడమే.
రసం పౌడర్, ఇది నేను చేస్తున్న రసం పౌడరు. అన్ని పచ్చివితో చేస్తాను కాబట్టి కొంచెం తాలింపులు వేస్తే బాగుంటుంది. నెక్స్ట్ ఇమ్మీడియట్గా రసం, చింతపండు రసం. నోరూరిపోతున్నాయి కదా రసం చూస్తుంటే. ఇలా అయిపోయిన తర్వాత మనం సాల్ట్ వేసేసుకోవడమే. ఒక్క రెండు పొంగులు వచ్చేసిన తర్వాత ఆఫ్ చేసేసుకోవటం. డన్. రసం also done. Rice, mutton curry, kasuri methi mutton curry, కొత్తిమీర రసం. Box done.